హలో అండి, ఒకసారి అయితే ఈ కర్రీని అయితే ట్రై చేసి చూడండి. నాన్ వెజ్ ఇంట్రెస్ట్ లేదు తినము అనే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది అనమాట అండి. సో కర్రీ ఏంటంటే పచ్చి రొయ్యలు మామిడికాయ కర్రీ అండి. గోదావరి రొయ్యలతో అయితే చేశానండి. గోదావరి రొయ్యలతో కర్రీ చాలా బాగుంటుంది అనమాట అండి. సో మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా కావాల్సిన వెజిటేబుల్స్ అయితే పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయలు, మామిడికాయ. నేనైతే 4 వేసి హాఫ్ వేస్తానండి ఉల్లిపాయ అయితే. మీకు పులపను బట్టి అయితే మామిడికాయ అయితే మీరైతే వేసుకోవచ్చు. ఇంకా గోదావరి రొయ్యలు అని చెప్పాను కదండి, అవి చిన్న చిన్నగా ఉంటాయి కదా, సో అందుకని కొన్ని కొన్ని పెద్దగా ఉంటాయి. సో నేనైతే చిన్న రొయ్యలు తీసుకున్నానండి, దీనికి మీడియం సైజ్ అన్నమాట. కొన్ని మీడియం సైజు, కొన్ని అయితే బాగా చిన్నగా కూడా ఉన్నాయండి. ఇవైతే ఫస్ట్ అయితే నేనైతే మంచిగా నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి, పక్కన పెట్టుకున్నాను. చాలా టైం పడుతుంది, సో అందుకని ముందుగానే పెట్టేసుకున్నాను. తర్వాత అయితే స్టవ్ అయితే వెలిగించి ఇవి మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలు ఉన్నాయి కదండి, అవైతే మనం ఉడకబెట్టాలండి. ఎందుకంటే నీచు వాసన అన్నది వస్తుంది కదా, సో అందుకని అది రాకుండా ఉండటానికి ఇందులో అయితే మనం కొద్దిగా పసుపు వేసి అయితే ఉడకబెడతాం. దానివల్ల అయితే నీచు వాసన కూడా రాదు. నాన్ వెజ్ తినలేము, ఇంట్రెస్ట్ లేదు అనుకున్న వాళ్ళు అయితే కన్ఫామ్ గా తింటారనమాట, స్మెల్ అన్నది రాదు. సో అందుకని ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ కూడా వచ్చి అందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ వచ్చి అయితే బాయిల్ అయిపోతాయి అనమాట. అందుకని అయితే నేను పసుపు అయితే వేస్తున్నాను, స్మెల్ కూడా రాదు. సో అందుకని అయితే ఇలా అయితే నేను ఆ వాటర్ అంతా వచ్చేంత వరకు అయితే ఉడకబెట్టేస్తున్నానండి రొయ్యలను అయితే. ఇలా వాటర్ పోవడం వల్ల మనకి రొయ్యలు కూడా టేస్ట్ గా అయితే ఉంటాయండి. సో ఇలా అయితే నేను ఎప్పుడు కర్రీ వండినా సరే ఇలా అయితే నేను పసుపు వేసి అయితే ఉడకబెట్టేస్తానండి. ఇలా ఉడకబెట్టడం వల్ల మనకి కసుకు కసుకు అని అంటారు కదా, అలా అయితే అనమన్నమాట. అంటే సగం బాయిల్ అవ్వడం అన్నది అయితే ఉండదు. ఆల్రెడీ హాఫ్ బాయిల్ అయితే మనకి ఇలా ఉడకబెట్టడం వల్ల అయితే అయిపోద్ది. ఇంకా నీచు స్మెల్ కూడా రాదండి. సో అందుకని మీరైతే పసుపు వేసుకుని అయితే ఇలా అయితే ఉడకబెట్టేసుకోండి. ఇక అయితే ఇవి అయితే ఉడికిపోయినట్టు సగం ఉడికిపోయినాయండి మొత్తం. చూసారా, ఈ వాటర్ అయితే వెళ్ళిపోయింది అనమాట, ఇంకిపోయింది, ఉడికిపోయి బాయిల్ అయిపోయింది. సో ఇంకొక ప్యాన్ పెట్టుకుని నేనైతే మళ్ళీ స్టవ్ అయితే వెలిగించేసుకుంటున్నాను. ఆ ప్యాన్ అయితే కాదండి, వేరే ప్యాన్ అయితే తీసుకున్నాను. ఇందులో అయితే నేనైతే 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి నాన్ వెజ్ కర్రీస్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆయిల్ అండ్ కారము మెయిన్ ఇంపార్టెంట్ అనమాట అండి. సో మనకైతే నూనె అయితే మరిగిపోయిందండి. మనం ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు ముందుగా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ ముక్కలను అయితే ఫస్ట్ అయితే వేసేస్తున్నానండి. ఇవైతే బాగా మగ్గాలన్నమాట. సో మనం అయితే ఫస్ట్ అయితే ఉల్లిపాయలు అయితే వేసేసాం.
మగ్గిన తర్వాత ఇప్పుడైతే మనం ఇంకా పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవే నెక్స్ట్ అయితే వేసుకోవాలండి. సో ఫస్ట్ అయితే మనం ఇవైతే బాగా ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి ఉంది కదా, ఈ పచ్చిమిర్చిని కూడా అయితే మనం యాడ్ చేయాలన్నమాట. వాటిని కూడా మనం ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం పచ్చి రొయ్యల కర్రీకి అయితే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. కారం పుల్ల పుల్లగా కర్రీ కాబట్టి సో అందుకని పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మగ్గుతాయని నేనైతే మూత అయితే పెట్టేసానండి. సో మగ్గుతూ ఉన్నాయన్నమాట. చూసి మళ్ళీ తిప్పానండి, ఇంకా అవ్వలేదు. ఇప్పుడైతే నేనైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నేనైతే 3 2 స్పూన్స్ అయితే సాల్ట్ అయితే వేస్తున్నాను అనమాట. అవసరమైతే నేనైతే మళ్ళీ వేసుకుంటాను, ఎందుకంటే పులప కర్రీ కదా, సో అందుకని సరిపోతుందని నేనైతే అయితే వేసానండి. ఇక మగ్గుతాయి అన్నమాట ఇవి. మేమైతే మగ్గుతాయి అని అంటాం, మీరైతే ఏమంటారో నాకైతే కామెంట్ చేసేయండి. సో మనకైతే అయిపోయినాయండి, చూసారా ఆ గోల్డెన్ కలర్ లో అయితే వచ్చినాయి. ఇప్పుడైతే మనం మామిడికాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా అండి. నేనైతే ఇలా కట్ చేస్తానండి. సో మీరు మీకు ఇష్టమైన షేప్లో అయితే కట్ చేసుకోండి. అంటే ఇంకా పలుచగా కానీ లేకపోతే చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కల టైప్లోనే కానీ కట్ చేసుకుని అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మామిడికాయ ముక్కలు కూడా అయితే నేను వేసేసుకున్నాను అండి. అంటే మనకు ఉల్లిపాయ ముక్కలతో అయితే మగ్గిపోతాయి అన్నమాట ఆయిల్లో, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. సో అందుకని అయితే నేనైతే మామిడికాయ ముక్కలు కూడా అయితే వేసేసానండి. ఇలా కలుపుకుంటూ ఉన్న తర్వాత అయితే మనం ముందుగానే ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదండి పచ్చి రొయ్యలు, ఆ రొయ్యల్ని అయితే ఇందులో అయితే కలపాలన్నమాట అండి. సో ఆ రొయ్యల్ని అయితే నేనైతే వేసేస్తున్నానండి. ఇవి మనకు ఉడకబెట్టాక సైజ్ ఇంకా మీడియం సైజులోకి అయితే వచ్చేస్తాయండి. సో అందుకని నేనైతే కొద్దిగా తీసుకుంటున్నాను అనమాట. నాకు ఈ కర్రీలోకి అయితే ఇవి అయితే సరిపోతాయండి. ఇందాక చూపించినాను నేనైతే కొద్దిగా మాత్రమే వేసాను, అంటే ఈ కర్రీలోకి సరిపోతాయండి. నేను ఎన్నో ఉల్లిపాయ ముక్కలు కట్ చేయలేదు కదా, సో అందుకని కొద్దిగా మాత్రం వేసాను, ఎన్నో కాదు కొద్దిగా అయితే తీసాను అంతే. సో ఇవైతే ఉడికిపోయిందండి, అంటే మగ్గింది అని అంటారు అన్నాను కదా, అవైతే అయిపోయింది అనమాట. ఇప్పుడు మనమైతే ఇంకా కారం ఇందులో అయితే వేసుకోవాలండి. ఇవంతా బాగా మగ్గిన తర్వాత ఫస్ట్ అయితే మూత పెట్టేసుకుంటున్నాను నేను, ఇంకా అవ్వలేదు అనిపించింది నాకు, సో అందుకని మళ్ళీ మూత అయితే పెట్టేశాను.
ఇక తీసేసాను అనమాట. ఇప్పుడైతే నేను కారం అయితే ఇందులో అయితే వేస్తున్నానండి. కారం వేసిన తర్వాత వెంటనే అయితే వాటర్ అయితే మనం వేయకూడదు అనమాట. కొద్ది టైము ఇవ్వాలి, ఎందుకంటే మనకు కారం స్మెల్ వస్తుంది అండి. సో అందుకని నేనైతే కారం వేసిన కొంత టైం అయితే వదిలేస్తాను, అలా ఫ్రై అవుతూ ఉంటది. అప్పుడు మనకి కూర టేస్ట్ కూడా బాగుంటది. నేనైతే 2 స్పూన్స్ వేసానండి. అంటే ఒక స్పూన్ ఫుల్గా వేసి ఒక స్పూన్ అయితే హాఫ్ మాత్రమే వేసాను, ఎందుకంటే నేను ఆల్రెడీ పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసాను కదా. సో అందుకని నేనైతే ఒక స్పూన్ వేసి హాఫ్ అయితే వేసానండి. దీన్ని కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ కారం వేసిన తర్వాత మనం బాగా స్లోగా అయితే పెట్టుకోవాలండి మంట, ఎందుకంటే కారం వేసాం కదా మాడుతుంది కింద. సో అందుకని కొద్దిగా కింద అడుగంటినా పర్లేదండి, టేస్ట్ బాగుంటది మామిడికాయ కర్రీ కాబట్టి. ఇందులో అయితే నేను వాటర్ అయితే వేస్తున్నానండి. ఒక గ్లాస్ వాటర్ అయితే నేను వేసాను అనమాట. ఇంకొద్ది వాటర్ అయితే వేస్తాను, ఎందుకంటే ఉడకాలి కదా, మామిడికాయ ముక్కలు అది ఉన్నాయి కదా. సో అవి కూడా ఉడకడానికి అయితే నేనైతే ఒక గ్లాస్ వేసి అందులో సగం అయితే వాటర్ అయితే వేస్తున్నానండి. ఇంకా ఆల్మోస్ట్ మన కర్రీ అయిపోయినట్టే. సో ఇలా తిప్పుతూ ఉండాలండి వాటర్ వేసిన తర్వాత. ఇక కొద్దిగా సాల్ట్ పడిందండి నాకైతే కర్రీలోకి, ఎందుకంటే మామిడికాయ ముక్కలు మళ్ళీ యాడ్ చేశాను. సో అందుకని కొద్దిగా వేసాను. ఇంకా కర్రీ అయితే మనకి అయిపోయి వచ్చిందండి, ఉడికిపోతుంది అనమాట. దీనిపైన అయితే కొద్దిగా నేనైతే ఆయిల్ వేస్తానండి, ఎందుకంటే మనకి చెప్పాను కదా మీకు ముందే, నాన్ వెజ్ కర్రీస్ లో మెయిన్ ఆయిల్ కారమే మనకి ఇంపార్టెంట్ అని. సో అందుకని నేను కొద్దిగా ఆయిల్ అయితే వేస్తాను. ఇంకా లాస్ట్ క్లైమాక్స్ లో అయితే కొత్తిమీర అయితే వేస్తున్నానండి. కొత్తిమీర కర్రీ మామిడికాయ కర్రీలోకి అయితే కొత్తిమీర అయితే వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటది అనమాట. ఈసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటది ఇలాగా. సో ప్లీజ్ వీడియోని అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇంకా ఏమైనా నాకు సజెషన్స్ ఇవ్వాలంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.